విద్యార్థులకు సెలవులు వచ్చాయంటే చాలు వారికి పండగే, ఎగిరి గంతేస్తుంటారు. ఈ సెప్టెంబర్ నెలలో విద్యార్థులు చాలా సెలవులు వచ్చాయి. ఇప్పుడు దసరా పండుగ రాబోతుంది. దసరా పండుగ సెలవులు రాబోతున్నాయని విద్యార్థులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే సెలవుల్లో కుటుంబం ఊళ్ళకి వెళ్ళి ఎంజాయ్ చేస్తుంటారు. అందుకే దసరా సెలవులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు విద్యార్థులు.
తెలంగాణలోని విద్యా సంస్థలకు ఈ దసరా పండుగకి పదమూడు రోజుల పాటు సెలవులు రానున్నాయి. అక్టోబర్ రెండవ తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది. పదిహేనవ తేదీన పాఠశాలలు పునః ప్రారంభం కానున్నాయి. అక్టోబర్ రెండవ తేదీ గాంధీ జయంతితో సెలవులు మొదలు కానున్నాయి. ఆ తర్వాత నుంచి బతుకమ్మ, దసరా సెలవులు ఉంటాయని విద్యాశాఖ అధికారులు తెలిపారు. కొన్ని ప్రైవేటు పాఠశాలలు అక్టోబర్ ఒకటో తేదీ నుంచి సెలవులు ఇస్తున్నట్టు ఇప్పటికే ప్రకటించాయి. మళ్లీ అక్టోబర్ పదిహేనున పునః ప్రారంభం ఉంటుందని విద్యార్థుల తల్లిదండ్రులకు సమాచారం కూడా అందినట్టు తెలుస్తోంది. సెలవులు రాగానే ఊర్లకు వెళ్లేందుకు సిద్ధమైపోతున్నారు.
This is Government Girls High School, West Marredpally అండి. I'm the incharge of the school. Now coming one week తర్వాత మనకి ఇప్పుడు దసరా హాలిడేస్ రాబోతున్నాయి. ఈ దసరా హాలిడేస్ స్టార్ట్ అయ్యే ముందు లాస్ట్ వర్కింగ్ డే మాకు హై లెవెల్లో బతుకమ్మ చేస్తారండి. పిల్లలందరూ కూడా కలర్ డ్రెస్సెస్లో వస్తారు. బతుకమ్మలు వాళ్ళే తయారు చేసుకొస్తారు స్కూల్కి. దాని రోజంతా కూడా మనకి గేమ్స్, పాటలు అవి ఉంటాయి పిల్లలతోటి. అండ్ డ్యూరింగ్ the అంటే ఈ దసరా వెకేషన్ లోపల టెన్త్ క్లాస్ వాళ్ళకి మాత్రం ఒక సిక్స్ డేస్ స్పెషల్ క్లాసెస్ కూడా ఉంటాయండి. అంటే వాళ్ళకి ఎగ్జామ్స్ హాలిడేస్ తర్వాత వస్తున్నాయి కాబట్టి ఆ ప్రిపరేషన్ వాళ్ళకి టచ్ పోకుండా ఒక సెవెన్ డేస్ వరకు రోజు ఒక సబ్జెక్ట్ తప్పున త్రీ త్రీ అవర్స్ వరకు వాళ్ళకి క్లాసెస్ తీసుకుంటామండి. అండ్ ఆఫ్టర్ the holidays మాకు ఎగ్జామ్స్ ఉంటాయి, ఎస్ఏ వన్ ఎగ్జామ్స్.
తెలంగాణ సర్కార్ మే ఇరవై ఐదో తేదీన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి క్యాలెండర్ను విడుదల చేసింది. అక్టోబర్ రెండు నుంచి పద్నాలుగో తేదీ వరకు దసరా సెలవులు, డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు క్రిస్మస్ సెలవులు, జనవరి పదమూడు నుంచి పదిహేడో తేదీ వరకు సంక్రాంతి సెలవులు ఉంటాయని ప్రకటించింది. ఇక రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ వరకు పాఠశాలలు కొనసాగుతాయని, రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీలోపు పదో తరగతి ప్రీ ఫైనల్ పరీక్షలు పూర్తి చేయనున్నట్టు తెలిపింది. రెండు వేల ఇరవై ఐదు మార్చిలో పదో తరగతి వార్షిక పరీక్షలు నిర్వహించనున్నారు.
స్కూల్ హాలిడేస్ టూ నుంచి ఫోర్టీన్ దాకా మా స్కూల్లో బతుకమ్మ సెలబ్రేషన్ చేస్తాం. మేము బతుకమ్మకి తయారు చేస్తాం, మళ్ళీ డాన్సెస్ చేస్తాం. ఆ, మ్, అందరు లంగా ఓణీలు వేసుకొని వస్తారు.
వైష్ణవి, నేను ఆరో తరగతి చదువుతున్నాను. మా స్కూల్ ఎంతో మంచిది. మా టీచర్స్ అందరూ చాలా బాగా టీచ్ చేస్తారు. నాకు మా టీచర్స్ అంటే చాలా ఇష్టం. మా దసరా హాలిడేస్ ఏమో టూ నుంచి ఫిఫ్టీన్త్ దాకా మేము బతుకమ్మ సెలబ్రేషన్ చేస్తాము. అందరూ న్యూ డ్రెస్సెస్ వేసుకుంటారు. బతుకమ్మ సెలబ్రేషన్లో చేసుకొని మళ్ళీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము.
నా పేరు లక్ష్మీ కృతిక. నేను ఆరో తరగతి చదువుతున్నాను. మా స్కూల్ ఎంతో చాలా మంచిది. దసరా హాలిడేస్ అక్టోబర్ సెకండ్ నుంచి ఫిఫ్టీన్త్కి రీఓపెన్. మేము ఫస్ట్కి సెలబ్రేషన్ చేసుకుంటాం. టీచర్స్ మేము బతుకమ్మ ఆడతాం.
పండుగలకు సొంతూళ్లకు వెళ్లే వారికి ఈసారి రైలు టికెట్లు దొరకడం కష్టంగానే ఉంది. దసరా, దీపావళి పండుగలు రాకముందే సంక్రాంతికి రైలు టికెట్లకు భారీగా డిమాండ్ ఏర్పడింది. జనవరిలో హైదరాబాద్ నుంచి బయలుదేరే రైళ్ల టికెట్లన్నీ అయిపోయాయి. కనీసం వెయిటింగ్ లిస్ట్ టికెట్లైనా బుక్ చేద్దాం, పండగ నాటికి రిజర్వేషన్ ఖరారు కాకపోదా అని ఆశపడే వారికి ఆ ఛాన్స్ కూడా లేకుండా పోయింది. దసరా సెలవుల నేపథ్యంలోనూ రైలు టికెట్లకు భారీ డిమాండ్ ఉందని అధికారులు చెబుతున్నారు.
పిల్లలకి హాలిడేస్ అంటే మస్తు ఇష్టం ఉంటది. ఎప్పుడెప్పుడు హాలిడేస్ వస్తాయా, ఎప్పుడెప్పుడు ఊరెళ్దామని ఎంతో మంది చూస్తూ ఉంటారు పిల్లలు. అయితే ముఖ్యంగా దసరా హాలిడేస్ అంటే మాత్రం చాలా మందికి ఇష్టం అని చెప్పాలి. దసరా హాలిడేస్ లాంగ్ హాలిడేస్ కాబట్టి ఎంతో మంది పిల్లలు ఊర్లలోకి వెళ్ళడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఈ దసరా హాలిడేస్ ని మాత్రము ప్రభుత్వము డిక్లేర్ చేసిందని చెప్పాలి. అయితే రాష్ట్రంలోని విద్యా సంస్థలకు దసరా పండుగ నేపథ్యంలో మొత్తం పదమూడు రోజుల పాటు సెలవులను డిక్లేర్ చేసింది ప్రభుత్వం. అక్టోబర్ రెండవ తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు సెలవులుగా ప్రకటించింది. అయితే రెండవ తేదీన గాంధీ జయంతితో సెలవులు స్టార్ట్ అవుతాయి. ఆ తర్వాత నుంచి బతుకమ్మ, దసరా సెలవులు ఉంటాయని విద్యాశాఖ అధికారులు కూడా తెలిపారు. ఇప్పటికే కొన్ని ప్రైవేట్ పాఠశాలలో అక్టోబర్ ఫస్ట్ నుంచి దసరా సెలవులు ఇస్తున్నట్టు ప్రకటించాయి. ఇక జూనియర్ కాలేజ్ విషయానికి వస్తే అక్టోబర్ సిక్స్త్ నుంచి థర్టీన్త్ వరకు సెలవులు ప్రకటించింది. అయితే సెకండ్ నుంచి ఫోర్టీన్త్ వరకు మొత్తంగా పదమూడు రోజుల సెలవుల తర్వాత ఫిఫ్టీన్త్ కి పునఃప్రారంభం స్కూల్స్ అవుతాయి. ఇక కాలేజ్ అయితే ఫోర్టీన్త్ కి అవుతాయి. వరుసగా పదమూడు రోజుల సెలవులు రావడంతో విద్యార్థులు అయితే ఎంతో హ్యాపీగా ఉన్నారనే చెప్పాలి. అయితే పిల్లలు మాత్రం ఎంతో సంతోషిస్తున్నారు. అయితే ముఖ్యంగా హాలిడేస్ వచ్చినాయంటే చాలు వాళ్ళు ఊర్లలోకి వెళ్ళడానికి సిద్ధం అవుతూ ఉంటారు. అయితే మే ఇరవయో తేదీన ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ విద్యా సంవత్సరానికి సంబంధించి క్యాలెండర్ ను విడుదల చేసింది. అక్టోబర్ రెండు నుంచి పద్నాలుగు వరకు దసరా సెలవులు, డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు క్రిస్మస్ సెలవులు, జనవరి పదమూడు నుంచి పదిహేడవ తేదీ వరకు సంక్రాంతి సెలవులు ఉంటాయని ప్రకటించింది. ఇక two thousand twenty five April ఇరవై మూడవ తేదీ వరకు పాఠశాలలు కొనసాగుతాయని, రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తేదీలోపు పదో తరగతి ప్రీ ఫైనల్ పరీక్షలు పూర్తి చేయనట్లు కూడా తెలిపింది. రెండు వేల ఇరవై ఐదు మార్చి పదో తరగతి వార్షిక ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. అయితే ఇటీవలనే తెలంగాణలో భారీ వర్షాల కారణంగా కూడా స్కూల్స్ కి సెలవులు ప్రకటించారు. ఆ తర్వాత ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్ తేదీలలో సెలవులు వచ్చినాయి. సెవెంటీన్త్ తేదీన కొన్ని ప్రాంతాలు వినాయక నిమజ్జనం సందర్భంగా సెలవులు. ఇటు సెప్టెంబర్ లో చూసుకున్నట్టయితే సెలవులు బాగానే వచ్చాయని చెప్పాలి. అయితే అక్టోబర్ నెలలో కూడా స్కూళ్ళకి ఎక్కువ హాలిడేస్ వచ్చాయి. మరోవైపు నవంబర్ ఇరవై తేదీన తెలంగాణలో భారీ వర్షాలు కురిసాయని అంచనాలు. ఈ పద్యంలో అతి భారీ వర్షాలు కురిసే ప్రాంతాలలో కూడా సెలవులు ఇచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయని చెప్పాలి. అయితే ఊర్లలోకి మాత్రము పిల్లలు వెళ్ళడానికి సిద్ధంగానే ఉంటారని చెప్పాలి. పిల్లలు ఈ హాలిడే సమయంలో మాత్రం వెళ్ళి ఊర్లలో వాళ్ళు ఈ పది రోజులు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే ఈ హాలిడేస్ ముందు కూడా స్కూల్స్ లో బతుకమ్మ సెలబ్రేషన్స్ టీచర్స్ ఎంజాయ్ చేస్తామని కూడా పిల్లలు కూడా చెప్తున్నారు. అండ్ టీచర్స్ కూడా టెన్త్ క్లాస్ పిల్లలకి మాత్రం రోజు త్రీ అవర్స్ స్పెషల్ క్లాసెస్ ఉంటాయని వాళ్ళు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ నరేష్ తో సుప్రియ, hmtv హైదరాబాద్.